హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బుజ్జాయి తెలుగు కథల సంచిక నుంచి మొక్కగా వంగనిది మానుగా వంగునా అనే మరో కథను వినేద్దామండి. మగధ రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన తదనంతరం రాజ్యభారం వహించవలసిన తన కుమారుని రాజ్య పొలిమేరలోని ఓ గురుకులంలో ఉంచి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడు. ఒకరోజు వేటకు వెళ్లిన రాజుగారు అక్కడికి దాపునే ఉన్న గురుకులంలోని యువరాజును చూడటానికి వెళ్ళాడు. అక్కడ జరుగుతున్న దృశ్యం చూసిన రాజుగారి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అక్కడ గురువుగారి పాదాలపై యువరాజు నీళ్లు పోస్తూ ఉండగా మరో విద్యార్థి గురువుగారి పాదాలు కడుగుతున్నాడు. గురుకుల ముఖద్వారం వద్ద అలికిడి విని తలెత్తి చూసిన గురువుగారికి ఎర్రబడిన కళ్లతో కోపంగా అశ్వాన్ని అదిలిస్తూ వెళ్తున్న రాజుగారు కనిపించారు. మరుదినం రాజభటులు వచ్చి గురువుగారిని సభామందిరానికి తీసుకుని వెళ్లారు. ప్రభువులకు ఆశీస్సులు అన్నాడు గురువుగారు. మహారాజు గారు నమస్కారానికి బదులుగా, ఆసీనులు కండి గురువర్య, మీ గురుకులానికి సదుపాయాలు కలగజేశాను, విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దుతారని. కానీ మీ గురుకులంలో జరుగుతున్నది ఏమిటి? పండితవర్య, ప్రాణి అనే రక్తమాంసాల ముద్దకు ఓ పేరు పెట్టి మీ వద్దకు పంపుతారు. వారిని యోధులుగా, మేధావులుగా, భావితరాలు నిర్దేశకులుగా తయారు చేయగలిగిన వారు మీరు. ప్రాణం పోసిన దైవం కన్నా జ్ఞానాన్ని ప్రసాదించే గురువే మిన్న అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. విద్యాలయంలో రాజు, పేద, కుల, మత తారతమ్యాలు ఉండరాదు. జన్మనిచ్చేది తల్లిదండ్రులైతే వారికి సంపూర్ణ జీవితాన్ని ప్రబోధించేది గురువర్యులే. అలాంటి గురువర్యుల పాదాలు కడగలేని నా కుమారుడు రేపు చదివి యోగ్యుడై రేపు ప్రజలకు ఎలా సేవలు చేయగలడు? మీరు బోధించే విద్య ఉన్నవారికి ఒక రీతిలో, లేనివారికి మరొక రీతిన ఉండకూడదు కదా. మీ ద్వారా విద్యాబుద్ధులు స్వీకరించిన వాళ్ళు తమ జీవిత గమనాన్ని నిర్దేశించుకొని దేశానికి జన్మనిచ్చిన వారి పేర్లు నిలబెడతారు. నేడు విద్యాబుద్ధులు నేర్పించే గురువు పాదాలు తాకి నమస్కరించలేనివాడు సంస్కారవంతుడు అనిపించుకోడు. చిన్న వయసులో రాని విద్య, వినయం, వినమ్రత, విధేయత పెద్ద వయసులో అబ్బవు కదా. పెద్దలను గౌరవించటం, వారి పాదాలను స్పృశించి ఆశీస్సులు పొందటం అనే మన దేశ సాంప్రదాయం విద్యారంభం నుండి అది అమలు కావాలి. ఈ సాంప్రదాయాన్ని విద్యార్థులకు తొలిపాఠంగా నేర్పాలి. అప్పుడే మన భారత జాతి మనుగడ ప్రపంచ దేశాలకు సందేశాత్మకంగా ఉంటుంది. వెంటనే మన గురుకులంలో దీన్ని అమలుపరచండి అన్నాడు రాజుగారు. కరతాళ ధ్వనులతో సభ మారుమ్రోగింది. అంతే కదండి, మొక్కై వంగనిది మానై వ్రంగునా. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.